పదమూడవ డివిజన్లో టీడీపీ అంగన్వాడీ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి కప్పల వెలుగు కుమారి, రాజమండ్రి పార్లమెంట్ ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి బొర్రా చిన్నిల ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక పదమూడవ డివిజన్ అంబేద్కర్ నగర్లో టీడీపీ అంగన్వాడీ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి కప్పల వెలుగు కుమారి, రాజమండ్రి పార్లమెంట్ ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి బొర్రా చిన్నీల ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, ఆల్సమీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత మహ్మద్ అబ్దుల్లా ముఖ్య అతిథులుగా హాజరై ఐదు వందల మంది మహిళలకు చీరలు, పురుషులకు రగ్గులు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ, దేవాది దేవుడు, కరుణామయుడు, లోకరక్షకుడు అయిన యేసుక్రీస్తు చూపిన ప్రేమ, అనురాగాలు సమాజంలో ప్రజల మనుగడ, జీవన శైలికి ఎంతో అవసరమని అన్నారు. క్రీస్తు జన్మదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. తమ కూటమి ప్రభుత్వ హయాంలో అర్హులైన అందరికీ అన్ని సంక్షేమ పథకాలను అందిస్తుందన్నారు. సరైన ప్రభుత్వం, సరైన పాలకులు ఉన్నప్పుడే ప్రజలకు న్యాయం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. అది తమ ప్రభుత్వమేనని అన్నారు. ఈ క్రిస్మస్ సందర్భంగా నగర ప్రజలందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నగర మహిళా కమిటీ అధ్యక్షురాలు Kosuri Chandipriya, Aryapuram bank director Koyina Kumari, division president Nagaraboina Ramakrishna, Rajahmundry parliament S C cell ఉపాధ్యక్షులు రాయి అప్పన్నబాబు, స్థానిక నాయకులు మల్లెల శ్రీను, పసుపులేటి కృష్ణ చైతన్య, ఏలూరి దేవి ప్రసాద్, చుక్కా రామకృష్ణ, P Satyanarayana, are Raju, Karna Lakshminaidu, Korukonda Chiranjeevi, Talluri M P P S Ratnam అధిక సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు.
ఎలా చూడండి, ఎలా చూడండి.
ఓకే, వెళ్ళిపోండి.
ఆగ ఆగండి ఆగండి ఆవిడ కాదు.
కుమార్ గారు మదర్ రావడం చాలా ఆనందకరం.
Happy Christmas, happy Christmas, merry Christmas.
వెలుగు గారి ఇంటి దగ్గర చేసుకోవడం ఆనవాయితీగా జరుగుతున్న కార్యక్రమం. మరి ఈ సంవత్సరం కూడా ఆ లోకరక్షకుడు యొక్క ఆశీస్సులతో ఆరోగ్యకరంగా ఈ రోజు మనందరం కూడా ఆనందంగా వచ్చి ఇక్కడ చేరుకుంటున్నాము అని అంటే తప్పకుండా యేసు యొక్క ఆశీర్వచనాలు మన అందరిపైన ఉన్నాయి కాబట్టి ఈ నిమిషం మనం ఇక్కడ ఉండి వేడుకలు జరుపుకుంటున్నాం అన్న విషయం మనందరం కూడా గమనించాలి. మరి కార్యక్రమంకి ఆహ్వానించిన వెలుగు కుమారి గారు, చిన్ని గారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నాయకులకు, స్థానిక నాయకులకు, అలాగే వెలుగు కుమారి గారు, చిన్ని గారి యొక్క కుటుంబ సభ్యులకు, మరి స్థానిక ప్రజానికానికి, మీడియా వారికి అర్జీ చేసుకుంటూ వెళ్తే ఈ రోజు కాకపోయినా రేపు.
అయినా సరే ఏదో రూపంలో మనకి అది మేలు చేస్తారు. ఈరోజు మీ అందరినీ కోరేది ఒకటే, బైబిల్ నమ్మిన ప్రతి ఒక్కరు కూడా, లోకరక్షకుడు ఒక ఆశీస్సులు పొందాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఒకటే చేయాలి. మీరు సాటి మనిషిని ప్రేమించగలిగితేనే మీరు పైవాడి యొక్క ప్రేమని పొందగలుగుతారన్న విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి, ఆలోచించాలి, ఆ వాక్యాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈరోజు ప్రేమ, అనురాగం, కరుణ ఇవన్నీ కూడా మీరు ఆ లోకరక్షకుడు యేసయ్య ఇచ్చిన బాటలోని మీరందరూ కూడా నడుస్తూ వాటిని ఆచరణలో పెట్టే కార్యక్రమం చేయాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.